Hi friends, welcome back to my channel. Last week Monday అండి, అంటే డిసెంబర్ లెవెన్త్ ఆ రోజు లాస్ట్ కార్తీక సోమవారం కదండి. సో మా పెద్దమ్మ వాళ్ళైతే ఆ రోజు పండగ చేశారు. ప్రతి సంవత్సరం వాళ్ళు కార్తీక మాసం చివరి సోమవారం రోజు పండగ చేస్తారండి. సో మేమైతే హిందూపూర్కి వచ్చేసాము ఆ రోజు, అంటే అంతకుముందే వచ్చేసామన్నమాట. ఇంకా ఆ రోజు భోజనాలు వచ్చేసి సాంబార్ అండి. ఇది అసలు చాలా వంటకాలు చేశారు. సాంబారు, ఇంకా పాయసం, అప్పలాలు, ఓలిగా బయట నుంచి తెప్పించింది, ఇది ఇంట్లో చేసింది కాదు. అలాగే ఇది వచ్చి చిత్రాన్నంలోకి మసాలా కర్రీ అండి, వంకాయలు బంగాళాదుంప వేసి చేసింది. ఇంకా అలాగే చిత్రాన్నం. సో ఇవన్నీ చేశారనమాట. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ పెద్దమ్మ అందరికీ పసుపు కుంకుమ ఇచ్చింది. ఇంకా మేము కట్టుకున్న శారీస్ అన్నీ కూడా మా పెద్దమ్మ ఇచ్చిండేదే మాకు. పసుపు కుంకుమ కింద మాకు చీరలు ఇచ్చింది. ఫస్ట్ ఆ చీరలు కట్టుకుని మేము కూర్చున్నాము పసుపు కుంకుమ తీసుకోవడానికి. పెద్దమ్మే చీరలు తీసుకుని ఇంకా బ్లౌజులు కూడా మా పెద్దయ్యే కుట్టారన్నమాట. అందరికీ సిక్స్ మెంబర్స్కి కుట్టాడు. బ్లౌజెస్ కూడా మా పెద్దయ్య కుట్టాడనమాట. ఇంకా ఆ చీరలు కట్టుకుని మేము ఇక్కడ పసుపు కుంకుమ తీసుకుంటున్నాము. వాళ్ళ ఇంటి దేవుడు వచ్చి సిద్ధలింగేశ్వర స్వామి అండి. అందుకని వాళ్ళకు వాళ్ళు కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసంగా వాళ్ళు భావిస్తారు. అందుకని ఆ కార్తీక మాసంలో చివరి సోమవారం పండగ చేస్తారు. అందరినీ పిలిచి పండగ చేస్తారు. అలాగే ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి భోజనాలు కూడా పెడతారు. మాకు పసుపు కుంకుమ ఇస్తుంది మా పెద్దమ్మ అన్నాను కదండి. మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క. ఇంకా పసుపు కుంకుమ ఇది తీసుకుంటున్న వాళ్ళు వచ్చి నేను, మా అమ్మ, ఇంకా మా అమ్మ చెల్లెలు మా పిన్ని, అలాగే మా అత్త అంటే మా అమ్మ వాళ్ళ తమ్ అన్నయ్య భార్య, ఇంకా అలాగే మా పెద్దమ్మ కూతురు అంటే మా అక్క. సో మా అందరికీ ఇస్తుందన్నమాట. ఇంకా ఒక ఆమెకి ఇవ్వాలి. సో మా చిన్నత్త ఆమె రాలేదు. సో అందరికీ ఇస్తుందన్నమాట. మొత్తం సిక్స్ మెంబర్స్, ఒకరు మిస్ అయ్యారు కాబట్టి ఫైవ్ మెంబర్స్ అందరికీ పసుపు కుంకుమ ఇస్తుంది మా పెద్దమ్మ. ఇంకా మేము పసుపు కుంకుమ తాంబూలం తీసుకున్న తర్వాత ఇట్లా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ పుట్టింటి నుంచి పసుపు కుంకుమ ఇట్లా సారె తీసుకొచ్చినప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని మా ఇంట్లో చెప్తారు. ఇంకా మేమందరూ మా దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా పెద్దమ్మ పెద్దయ్య వాళ్ళతో తీసుకున్నాము, ఆశీర్వాదం తీసుకున్నాము.
ఎల్లో శారీ కట్టుకుంది నేనండి. ఇంకా ఇక్కడ గ్రీన్ శారీ ఆమె వచ్చి మా పిన్ని, మా అమ్మ చెల్లెలు. ఇంక ఇలాంటి శారీనే రెడ్ కలర్ శారీ కట్టుకుంది కదా, ఆమె వచ్చి మా అమ్మ. ఇంక ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది మా పెద్దమ్మ, అతన్ని మేము పెద్దయ్య. ఇంకా అక్కడ ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, సో ఆమె వచ్చి మా అత్త అండి, మా అమ్మ వాళ్ళ అన్నయ్య భార్య. సో ఇంకా మేము అవ్వతో ఆశీర్వాదం తీసుకున్నాం కదా, ఇప్పుడు మా పెద్దమ్మ పెద్దయ్య వాళ్ళతో తీసుకుంటున్నాము. ఇంకా మా అవ్వ అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ, ఆమె వచ్చి మా అమ్మ వాళ్ళకి పిన్ని పిన్నమ్మ అవుతుందండి, వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు. సో ఆమె కూడా పెద్దవారు కదా, అందుకని ఫస్ట్ ఆమెతో తీసుకుని మళ్ళీ ఇంకా పెద్దమ్మ పెద్దయ్యతో తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడేమో మేము నవ్వుతున్నాం నవ్వుకుంటున్నాం అనమాట. పెద్దయ్య పెద్దయ్యతో ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా పెద్దయ్య ఏమో మా అందరికీ మొక్కుంటున్నాడని మేము నవ్వుకుంటా ఉన్నాం ఇక్కడ. సో ఇక అందరూ కలిసినప్పుడు ఇట్లా చిన్న చిన్న జోక్స్ వేసుకొని నవ్వుకుంటూ ఉంటామన్నమాట. మా పిన్ని ఉంది కదా, మా పిన్ని అయితే ప్రతి ఒక్కరి మీద సెటైర్స్ వేసుకుంటూ అట్లా నవ్వుకుంటూ ఉంటు ఉంటామన్నమాట. చాలా సరదాగా ఉంటుంది మేమందరము కలిస్తే. వాళ్ళందరూ తీసుకున్నారు, ఇంకా లాస్ట్లో నేను తీసుకుంటున్నాను అనమాట ఆశీర్వాదం. ఇంకా ఈమె వచ్చేసి మా అక్క అండి, అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా అమ్మ వాళ్ళ అక్క కూతురు అనమాట. ఇంకా ఇప్పుడు నేను మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఇంకా మేము ఆ రోజు బసన్పల్లి శివాలయంకి వెళ్ళామండి. లాస్ట్ సోమవారం కార్తీక సోమవారం కదా, అక్కడ చాలా బాగుంటుందండి బసన్పల్లి శివాలయంలో. ప్రతి ఇయర్ కూడా వెళ్తాం మేము, ఇంకా ఈ ఇయర్ కూడా వెళ్తున్నాము. ఇంకా ఈ ఇయర్ అయితే జనం చాలా ఉన్నారండి, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది, జనం కూడా చాలా ఉన్నారు గుళ్ళో. లాస్ట్ ఇయర్ అంతగా ఉండలేదు గుళ్ళో జనం, కానీ ఈసారి మాత్రం చాలామంది జనం ఉన్నారు. ఇంకా ఇక్కడ బైక్స్ పార్క్ చేసి మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళడం ఎందుకని కొంచెం ముందరే గుడికి దగ్గరలోనే మేము బైక్ పార్క్ చేసి గుడిలోకి వెళ్తున్నాము. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం అనమాట, వెళ్ళలేదు. నేను మా హస్బెండ్ ఏమో బండిలో వచ్చాము, ఇంకా వాళ్ళందరూ ఆటోలో వస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత కలిసి వెళ్దామని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఈ బసంపల్లి శివాలయంకి మేము సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తాము. అది కూడా ఈ కార్తీక సోమవారం చివరి సోమవారం రోజు మాత్రమే వస్తాము, ఇంకెప్పుడు ఈ గుడికి రామండి. సో ఇంకా ఆ రోజు కూడా మేము గుడికి వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో గుడి మొత్తం ఇలా లైట్స్తో డెకరేట్ చేశారు, చాలా బాగుంది గుడి అయితే. ఇంకా లోపల అయితే పెద్ద శివుడు విగ్రహం ఉంటుందండి, అదే అన్నమాట ఈ గుడికి హైలైట్.
లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉసిరి చెట్లు ఉన్నాయి. అక్కడ ఉసిరి చెట్ల కింద దీపాలు పెడుతున్నారు. ఇంకా అందరూ కూడా ఉపవాసం ఉంటారు కదండి, డే అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ దీపాలు పెడతారు కదా. ఇంకా మొత్తం అందరూ కూడా ఇట్లా దీపాలు పెట్టేశారనమాట. చాలా బాగుంది చూడ్డానికైతే. ఈ గుడి కూడా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇంకా శివుడు విగ్రహం ఉంది కదా, దాని చుట్టూరా కూడా శివలింగాలు ఉంటాయి. ఎవరైనా భక్తులు మొక్కుకుని ఉంటారు కదండి, వాళ్ళు ప్రతిష్ఠించ ప్రతిష్ఠించింటారు, ప్రతిష్ఠ చేయించింటారు ఆ శివలింగాల్ని. ఇంకా ఆ రోజు వాళ్ళు వచ్చి పూజ చేసి వెళ్తారనమాట శివలింగాలకి. ఇంకా వాళ్ళు చేస్తారు, వేరే వాళ్ళు కూడా చేస్తారు. ఇలా శివుడి విగ్రహం చుట్టూ ఇలా శివలింగాలు ఉంటాయి. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ దీపాల వెలుగుల్లో ఆ శివుణ్ణి చూస్తుంటే చాలా బాగుంటుంది మనకు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దీపాలు పెడుతున్నారు, చూస్తున్నారు కదా. అసలు కాలు తీసి కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అంత జనం ఉన్నారు అక్కడ ఆ రోజు. ఇంకా ఇది హిందూపూర్కి కొంచెం దూరంలో ఉంటుంది, విలేజ్ కదా. ఇంకా చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా చాలామంది వస్తారు. అలాగే కర్ణాటక నుంచి కూడా చాలామంది వస్తారు ఈ టెంపుల్కి. చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ శివలింగాలే ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో శివలింగాలు. ఇంకా మేము గుడికి వెళ్ళినప్పుడు ముస్లిమ్స్ కూడా వచ్చారండి గుడికి. మా ముంద మా ముందు నిల్చుకున్నారు. ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారు గుడికి. ఇంకా మేము దర్శనానికి లోపలికి వెళ్ళేసాము. చాలా క్యూ, పెద్ద క్యూ లైన్ ఉందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేసాము. లోపలైతే ఇలా ఫ్లవర్స్తో బాగా డెకరేట్ చేశారు గుడి మొత్తం. ఇంకా గర్భగుడిలో అయితే శివలింగం ఉంటుందండి, కానీ ఇలా శివుణ్ణి పెట్టారనమాట. ఈ శి శివుడు కూడా చాలా బాగున్నాడు చూడ్డానికైతే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మేము బయటికి వచ్చేసామన్నమాట. ఇది గుడి బయట ఇలా శివుడు పార్వతిని పెట్టారు. ఇంకా ఇదేమో లోపలికి ఇంకొకసారి వెళ్ళి ఒక ఫోటో తీసుకుని వద్దామని వెళ్ళాము మేము. అక్కడ జనం తగ్గారేమో ఫోటో తీసుకుందామని వెళ్తే ఇంకా అస్సలు అక్కడ జనం తగ్గనే లేదు, ఇంకా ఎక్కువైపోయారనమాట. ఇంకా నేనే మేమైతే ఒక ఫోటో కూడా తీసుకోలేదు, జస్ట్ ఊరికే అలా వీడియో తీసుకొని వచ్చేసాను. మీరు కూడా హిందూపూర్కి ఎప్పుడైనా వస్తే ఈ శివాలయంకి వెళ్ళండి, చాలా బాగుంటుంది బసన్పల్లి శివాలయం. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching.